ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో మార్కాపురం డివిజన్ పరిధిలోని బంగారు బాల్య బాలోత్సవాలు భాగంగా పలు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప విద్యాధికారి శామిల్ జాన్ పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు విధి విధానాలు వివరించారు. మొత్తం ఆరు విభాగాల పోటీలు నిర్వహించారు. ఒక్కొక్క విభాగం నుంచి ముగ్గురిని విజేతలుగా ప్రకటించారు. వ్యాసరచన, వాక్చాతుర్యం, చిత్రకళ, డ్రాయింగ్, లోగో, నినాదాల పోటీలలో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విద్యార్థులను ఉప విద్యాధికారి శామిల్ జాన్ అభినందించి మెమంటో మరియు సర్టిఫికెట్లను అందజేశారు. త్వరలోనే జిల్లా స్థాయిలో జరిగే పోటీలకు విద్యార్థులు సిద్ధంగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా శామిల్ జాన్ మాట్లాడుతూ బాల్యంలోనే సరైన నడవడికతో భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని, విద్య నేర్పే గురువులు చూపిన బాటలో నడిచి వారికి తల్లిదండ్రులకు సరైన పేరు తీసుకురావాలన్నారు. నేడు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి విద్యార్థులు మంచిని నేర్చుకోవాలి తప్ప చెడుని దరి చేరనివ్వకూడదు. తల్లిదండ్రులు, విద్య నేర్పే గురువులు బాలల యొక్క నడవడిక మరియు వారి ప్రవర్తన మార్పులను ఎప్పటికప్పుడు గమనించాలన్నారు. పిల్లల భవిష్యత్ గురించి వివరిస్తూ వారికి అవసరమయ్యే సూచనలు, సలహాలు ఇస్తూ వారి అభ్యున్నతికి మరింత తోడ్పడాలని గురువులకు, తల్లిదండ్రులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి Ramdas Naik, T Srinivasulu, S Shyam Sudhakar, N Venkateswarlu, K Gautam Babu, Oddula Ravisekhar Reddy పాల్గొన్నారు.